నమస్తే, welcome to KK news. మా ఛానల్ ప్రతి ఒక్క లైక్ షేర్ చేయండి తెలంగాణ ప్రజలారా. మరి ఈరోజు జగిత్యాల జిల్లా స్టాఫ్ రిపోర్టరు భువనగిరి మల్లారెడ్డి మరి మన కేకే ఛానల్ KK News Telangana లో స్టూడియో నుండి మన ఆఫీస్కి వచ్చడం జరిగింది. జగిత్యాల జిల్లా అన్యాయ మక్కల అరికట్టడానికి మరి మన ముందుకు ఆ జిల్లా లెవెల్ తీసుకోవడం జరిగింది. బ్రదర్ రండి, బాయ్ నాన్న. మిత్రుడు మన KK News మనకు జగిత్యాల జిల్లా స్టాఫ్ రిపోర్టరు, అన్ని మండలాలు కవర్ చేస్తుండు. మంచి టీం ఉంది, మంచి కవర్ చేస్తుండు. ఎక్కడ అన్యాయం జరగని మన టీం ఉంటుంది ప్రతి జిల్లా నుండి.
అంతే అంతే వస్తా.
అలాగనే బ్రదర్కు జిల్లా డిస్టిక్ లెవెల్లో మరి ఆయనకు స్టాఫ్ రిపోర్ట్ జరిగింది. ఫస్ట్ టైం వచ్చింది కాబట్టి చిన్న సన్మానం కూడా మిత్రునికి బాగా డెవలప్ చేయాలి. ఎక్కడ అన్యాయమైన ఏమైనా కానీ అరికట్టడానికి మా ప్రోత్సాహం ఉంటుంది మా టీం తరఫున. ప్రతి జిల్లాల ఇలాగానే మిత్రులు పది జిల్లాలు పెట్టడం జరుగుతుంది. ఇప్పటికే ఐదు జిల్లాలు పెట్టడం జరిగింది. రాజన్న జిల్లాకు పెట్టినాం, కరీంనగర్కు జిల్లా పెట్టినాము, జగిత్యాల జిల్లా అయింది, భువనగిరి పెట్టడం జరిగింది. అలాగనే అన్ని టీంల కంటే మిత్రుడు చాలా హార్డ్ వర్క్ కేకే న్యూస్లో. ఎక్కడ ప్రాబ్లం వచ్చినా మాట్లాడడానికి ఒక టీము ఒక టీం ఉంది. నెంబర్ వన్ వాళ్ళు ఫాలోఅప్ చేస్తారు. ఎక్కువ ఫస్ట్ అయితే అందరి లెక్క కాకుండా ఎంక్వైరీ చేస్తారు మా టీం, నిజమెంత అబద్ధం ఎంత అనేది, అది నిజమా కాదా, అందరిలాగా సోషల్ మీడియా లాగా ఆగమాగం చేసుడు ఏదో కెమెరా ముందు మాట్లాడు కాకుండా మన టీము మన టీము మా టీము శూన్యంగా ఆలోచించి అది నిజమా కాదా అని మాట్లాడతారు. అసలు ఏం జరుగుతుందన్న మీ ఏరియాలో? మరి ఏం చేయాలనుకుంటారు, ఏంది ప్లాన్?
మా జిల్లాలో బాగా మా జిల్లాలో అన్యాయం బాగా జరుగుతుంది కాబట్టి నేను ఇలా ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది మిమ్మల్ని మిమ్మల్ని సంప్రదించి. లేకపోతే నాకు షో కాదు. అన్యాయం జరుగుతుంది, గరీబులకు అన్యాయం జరుగుతుంది, ఉన్నోళ్ళకు మంచి జరుగుతుంది కాబట్టి ఇలా మేము మీకోసం మీ దగ్గరకు వచ్చినాం.
సంతోషం.
లెంకుంటా లెంకొని వచ్చినాం.
అంటే ఎక్కువ ఇప్పుడు జగిత్యాల జిల్లాలో ఏం జరుగుతుంది అంటే మామూలుగా భూమి కబ్జాలు అవుతున్నాయా?
జగిత్యాల భూములు భూములే భూములే విన్నే భూములే భూమి కబ్జాలు అయితేనే ఉన్నోళ్ళకి ఉన్నోళ్ళకే భూములు, లేని వాళ్ళకి కూలగొడుతుర్రు. దానికి ఉన్న ఉన్న ఒక న్యాయం.
ఉన్ననుకో ఉన్ననుకో న్యాయం, లేనుకో న్యాయం.
ఎంఆర్ఓ గారు ఏంటి సార్ ఇది ఏదైనా న్యాయం అన్యాయం గిట్టుడు అన్యాయం సార్, ఉన్నాను కూలగొట్టి గరీబులు ఎందుకు కూలగొడుతారు అంటే మీకు లేదు సార్, మీకు తెలియదు సార్, మీకు తర్వాత కూలగొడతాం అని చెప్పి మనిషి దాటేసుకొని పోయాడు. మళ్ళీ ఫోన్ చేస్తే లిఫ్ట్ లిఫ్ట్ చేస్తలేడు ఇక గొల్లపల్లి ఎంఆర్ఓ. అది జరిగింది. దానికోసం ఇప్పుడు భూములు మా మా భూముల మీద జరుగుతుంది.
అంటే ఇప్పుడు మీ పోరాటం మొత్తము ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు?
కేకే న్యూస్ కేక్ సొంత ఇలా మేము సంప్రదించిన కారణం KK News దగ్గరకు రావడానికి కారణం ఏంటంటే ఈ భూముల కోసం.
మొత్తం భూముల మీద.
ఈ భూములు అక్రమంగా గరీబులకు ఉంటలేవు, ఉన్నోళ్ళకే ఉంటే ధనవంతులకు ఉంటున్నాయి. ధనవంతుల భూములను తీయాలని భూముల కోసం ఇప్పుడు దీనికి వచ్చిన నేను రావాల్సి వచ్చింది, రాకపోతే నేను వ్యవసాయ కుటుంబం.
సంతోషం, హ్యాపీ విషయం.
నా పేరు భువనగిరి మల్లారెడ్డి, మా తండ్రి లక్ష్మయ్య, మా తండ్రి పేరు.
ఓకే.
వ్యవసాయ కుటుంబం. ఇలా చూడ అవన్నీ అవన్నీ అవినీతి చూడబుద్ధి కాకనే ఇలా రావాల్సి వచ్చింది మిమ్మల్ని లెంకోని ఇక్కడికి హైదరాబాద్.
ఇంకోటి తెలంగాణ ప్రజలరా, ఈరోజు రైతులు పంట పండిస్తే వాళ్ళు పత్తి పండిస్తుర్రు, బీటీ వరకు మూడు వేలు తగ్గింది, పల్లె పండించినా కానీ మూడు వేలు తగ్గింది.
అవును అవును,
అవును కదన్న? మరి ఇదే ప్రకారం కూడా ఎండాకాలం వచ్చింది, బీరి మీద ముప్పై రూపాయలు పెంచిర్రు. లైట్ బీరికి ముప్పై రూపాయలట, స్ట్రాంగ్ బీరికి నలభై రూపాయలట.
నలభై రూపాయలు. అవును,
అంటే నీకు రైతులు అంటే ఎక్కువ నీకు అంటే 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 రైతుల కంటే ఎక్కువ ఈ మద్యం ఇంపార్టెంట్ అన్నట్టు.
రైతుల ముందు రాజకీయం అంతా మధ్య మీద నడుస్తుంది ఇప్పుడు.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ మొత్తము ఆ కాంగ్రెస్ గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మొత్తము అంటే మద్యం మంచిగా నడితేనే అంటే నడుతుందా, అప్పులు అప్పులు పోతుంది దిగుతాయి అన్నట్ట. ఫస్ట్ రైతు మంచిగా ఉంటేనే మనం మంచిగా ఉంటాము, ఇది ఫస్ట్ తెలుసుకోవాలి. ఫస్ట్ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రి కానీ సార్ ఫస్ట్ రైతులు బాగుండాలి. ఎట్లయినా ఇప్పుడు రెండు ఇప్పుడు మూడు వందలు పెట్టినా కొంటారు యూత్ పిల్లలు ఎండాకాలం కాబట్టి.
అంతే, అట్లా అట్లనే పాపం. అదే
కావున ఈ టైంలో బీర్ రేట్లు పెంచారు.
భారీ భారీ పెంచారు,
ఆడ పత్తి వండితే మూడు వేలు తగ్గింది క్వింటల్కు, ఈడ పల్లి వండితే మూడు వేలు తగ్గింది.
తగ్గింది. అవును అవును,
అసలు రైతుల గురించి మాట్లాడడం లేరు, రైతుల గురించి పట్టించుకుంటలేరు.
దాని గురించి మాట్లాడనీకే వచ్చాను నేను, విన్నారా?
అంతేనా?
దాని గురించి మాట్లాడనీకి వచ్చిన, దాని దాని గురించి ప్రశ్నిస్తామని వచ్చాను నేను.
ఏం జరుగుతుంది అంటే మీకు అందరికీ?
ఇందువల్ల నాకు నా వర్క్ నా వర్క్ చేసుకున్నా.
మీకు ఎన్ని ఎకరాలు ఉందన్న?
నాకు ఐదు ఎకరాలు ఉంటుంది మాకు, అంటే అందరు ముగ్గురు అన్నలు మేము.
మీకు అంటే రైతు బంధు పడుతుందా?
రైతు బంధు మొన్న ఈ బీర్లు పెరిగాక పడ్డాయి, బీర్లు పెరిగినాక
బీరు వెళ్ళినాక ఇదెందుకు పడ్డదంటే బీరు రేటు పెరిగింది కదా, మన రైతు రివర్స్ అవుతారు కాబట్టి అందుకే పడ్డది అన్నట్టు.
అట్లా బీర్లు అందుకే పెంచి రేటు పెంచి ఇటు వడగొట్టిరు పైసలు.
ఇలా ఇలా కొట్టాలి, అలా పెట్టాలి, ఇలా పెట్టాలి, అలా పెట్టాలి.
అంతే అంతే, వాస్తవం అదే. అదే
ఇది పరిస్థితి మిత్రమా. మా సపోర్ట్ మీకు ఫుల్ ఉంటుంది.
ఓకే
KK News ద్వారా సిఇఓగా మీకు ఫుల్ సపోర్ట్ ఉంటుంది. తెలంగాణ స్టేట్లో మా టీం అన్యాయం కోసం ముంగడుగు, ఎక్కడ జరిగిన అన్యాయం జరుగుతుందంటే మా టీం అక్కడ ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ మనం చేసే పని అదే. KK News Telangana అంటే ప్రజల కోసం, కమర్షియల్ స్టూడియో కాదు, కమర్షియల్ మా రిపోర్టర్లు కాదు, కమర్షియల్ జిల్లా స్టాఫర్లు కాదు. అన్యాయం జరిగిందా అడగడానికి మన మిత్రులు ఉన్నారు, జిల్లా స్టాఫ్ ఉన్నారు, రిపోర్టర్లు ఉన్నారు, వాళ్ళ కింద మండల రిపోర్టర్లు కూడా ఉన్నారు.
తీసుడే దేనికైనా సిద్ధంగా ఉన్నాం, జైలు కూడా సిద్ధంగా ఉన్నాం, ఏ దేనికైనా సిద్ధంగా ఉన్నాం.
కాబట్టి
జైలుకు అన్వయించినాం, జైలు కూడా సిద్ధంగా ఉన్నాం మేము.
అంతేనా?
తీయాలంటే తీయాలి అంతే. ఏమేమి భూములు తీయాలంటే నాకు మైండ్లో పెట్టుకుని వచ్చి నేను అన్ని భూములు తీసినాకనే అందరి మొత్తం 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 దావడే కలెక్టర్ గారి దగ్గర పోతా, ఎంఆర్ఓ కలుతా, అందరు కలుతా, అన్ని తీయాలి.
అంటే మొత్తం ఇప్పుడు అందరి అందరు బయట దాగుడే అంటావా?
అన్ని తీసినాకనే లెక్క తీసి గరీబులకి ఇవ్వాలి అంతే.
Thank you, thank you భయ్యా, thank you, thank you supporting. మా సపోర్ట్ మీకు ఉంటుంది, మీ సపోర్ట్ మాకు కావాలి, ఛానల్ డెవలప్ కావాలి.
ఓకే, thank you అన్న, thank you అన్న,
Thank you. మీరు ఖచ్చితంగా మీరు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది, మీ దగ్గర టాలెంట్ ఉంది.
ఓకే అన్న, thank you.
Like share చేయండి మా ఛానల్ని. Thank you.